బట్టు వంశంలోన బంగారు పుష్పమా నువ్వెట్ల రాలిపోయినావు, సతీసు మమ్మెట్ల విడిసిపోయినావు. అమ్మ పున్నమ్మ నీ అన్నదమ్ములు అల్లాడుతున్నారయ్యో, సతీసు గొల్లుమంటున్నారు రో. బట్టు వంశంలోన బంగారు పుష్పమా నువ్వెట్ల రాలిపోయినావు, సతీసు మమ్మెట్ల విడిసిపోయినావు. అమ్మ పున్నమ్మ నీ అన్నదమ్ములు అల్లాడుతున్నారయ్యో, సతీసు గొల్లుమంటున్నారు రో. కష్టమొచ్చేనంటే కండ్ల ముందు నిలిచే సతీసు ఏడన్నదో, మీ అత్త రానమ్మ అడుగుతుందో. కొడుకులల్లా పెద్ద కొడుకు అనుకొని ఎంత మురిసిపోయెనో, రానమ్మ గుండె సెరువైపాయెనో. బట్టు వంశంలోన బంగారు పుష్పమా నువ్వెట్లా రాలిపోయినావు, సతీసు మమ్మెట్లా విడిసిపోయినావు. అమ్మ పున్నమ్మ నీ అన్నదమ్ములు అల్లాడుతున్నారయ్యో, సతీసు గొల్లుమంటున్నారు రో.